Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మన ఛానల్ని, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఇంకా మిస్ కాకుండా అన్ని వీడియోస్ కూడా చూసేయచ్చు. సో మన వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ప్రాన్స్ బిర్యానీ అనమాట. సో నేను వచ్చేసి ఈరోజు ప్రాన్స్ బిర్యానీ చేశాను. అది నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది మీకు చూపించబోతున్నాను అనమాట వీడియో రూపంలో. సో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి నేను నైటే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ప్రాన్స్ పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా మనం మ్యాగ్నెట్కి ఏమేమి చేసుకుంటామో అవన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. నేనైతే పెరుగు వేసుకున్నాను అనమాట. సో వీటి వరకే వేసుకుంటాను. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి రైస్ పెట్టేశాను అనమాట. సో రైస్ అయితే కడిగేసి కొంచెం ఆయిల్ పోసి బిర్యానీకి మనం ఏమేమి అయితే వేసుకుంటామో అవన్నీ కూడా దాంట్లోనే వేసేసాను. అలాగే సాల్ట్ కూడా వేసేసుకున్నాను అనమాట. దీంట్లోనే కలిపేసి పెట్టేసుకున్నాను స్టవ్ మీద. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం ఫ్రైకి అనమాట, ఇదంతా కూడాను మసాలా అదంతా కూడా పట్టించడానికి. సో దీంట్లో కూడా ఆయిల్లో దాంట్లో కూడా నేను బిర్యానీకి సంబంధించినవన్నీ కూడా వేసి స్టవ్ మీద పెట్టేసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అండ్ మిర్చి వచ్చేసి ఒక రెండు తీసుకున్నా, రెండు మూడు తీసుకున్నాను, ఎందుకంటే మా వాడు ఉంటాడు కాబట్టి. అలాగే ప్రాన్స్లో ఆల్రెడీ నేను కారం వేసాను కాబట్టి ఇబ్బంది పడకుండా రెండే తీసుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే ఎక్కువ తీసుకున్నాను. అండ్ ఆ మసాలా I mean బిర్యానీకి అన్నీ వేసా కదా, అవి వేగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. సో ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటారు కదా బిర్యానీలోకి వాటిల్లోకి, సో నేను కూడా ఆనియన్స్ అయితే మంచిగా వేసేసుకున్నాను అనమాట. కొంచెం సేపటికి ఈ విధంగా గట్టిగా ఉన్న ఆనియన్స్ అయితే ఆయిల్లో మగ్గాయి అన్నమాట. కొంచెం మెత్తపడ్డాయి, ఫ్రై అవ్వలేదు ఇంకాను. సో ఇలా ఇవి వేగుతుండగా అండ్ రైస్ కూడా నెక్స్ట్ నేను పెట్టేసుకున్నాను కదా, సో అవి కూడా కొంచెం బాయిల్ అవుతుంది అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం అంటే పైనంతా నురుగు వచ్చేసింది, అలాగే లైట్గా రైస్ కూడా పైకి వచ్చేసింది అనమాట. సో ఈ రెండు అయితే సేమ్ ఒకే విధంగా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. నేను వచ్చేసి నార్మల్గా దమ్ కర్రీ వేసి కర్రీ మీద రైస్ వేసేసాను అనమాట. లాస్ట్ వీడియోలో నేను చికెన్ బిర్యానీ చేసిన వీడియోలో అయితే. సో ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా అయితే ఆనియన్ అయితే ఫ్రై అయిపోయాయి, చూసారు కదా. సో మంచిగా అయితే ఆనియన్ ఫ్రై అయిపోయాయి అనమాట.
అది కాకుండా ఇంకొంచెం మంచిగా కూడా ఫ్రై చేసుకున్నాను. అండ్ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా కూడా నేను దీంట్లోనే యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఈ టమాటా వచ్చేసి మనం మూత పెట్టి కొంచెం సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకుంటే వెంటనే ఉడికిపోతాయి. ఇవి చాలా త్వరగా ఉడికిపోతాయి, ఎందుకంటే అప్పటిదాకా స్టవ్ అంతా కూడా వేడిగా ఉంటుంది, ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఈ వేసిన వెంటనే మనం మూత పెట్టేసుకున్నామంటే రెడీ అయిపోతుంది అనమాట. సో చూసారా, రైస్ అంతా కూడా మంచిగా ఉడికిపోయింది. మామూలుగా అందరూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకోవాలి అట్లా అంటారు కదా, నేనైతే కరెక్ట్గా వాటర్ పోస్తాను. నేను దాంట్లో నేను మళ్ళీ వాటర్ విడిగా అలాగే రైస్ విడిగా సపరేట్గా చేసుకోవాలి అన్నట్టు నేను చేసుకున్నాను అనమాట. నేనైతే కరెక్ట్గా వాటర్ పోసి పెట్టేసుకుంటాను, అది ఎంతవరకు కుక్ అవ్వాలి అనేది. సో అలా పెట్టేసుకొని నేను ఇంకా అది ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. రైస్ అయితే అయిపోయింది, ఆఫ్ చేసేసుకొని నేను ఇంకా క్లోజ్ చేసేసుకున్నాను దాని మీద మూత పెట్టేసి. సో ఇటు వచ్చేసి మనకి టమాటా అలాగే ఆనియన్ బిర్యానీవి అన్నీ కూడా వేగుతున్నాయి అన్నమాట మంచిగా. నేను టమాటాని అంతా కూడా స్మాష్ చేసేస్తున్నా, అది ఆల్మోస్ట్ మెత్తబడిపోయింది అనమాట ఇంకా. సో దీంట్లో అయితే మనం ఇంకా ఏమి కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను అన్నీ కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా అయితే నేను ఏం వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. సో అందుకనే మంచిగా కూడా స్ప్రెడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇది వచ్చేసి నెక్స్ట్ అనమాట. మనకి టమాటా అయితే మంచిగా కూడా ఉడికిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ ప్రాన్స్ కూడా దీంట్లో కలిపేసుకుంటున్నాను అనమాట. సో మొత్తం కూడా కలిపేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ మసాలా అంతా కూడా లాస్ట్లో ఉంది కదా, ఆ వాటర్ అంతా కూడా నేను దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ ప్రాన్స్ అయితే నేను మామూలుగా పసుపు అలాగే ఉప్పు వేసి కొంచెం బాయిల్ పెట్టుకుంటా, అంటే వాటర్ ఏం కాకుండా నార్మల్గా బాయిల్ చేసుకుంటాను. కొంచెం వాటర్ వస్తూ ఉంటే తీసేస్తూ ఉంటాను అనమాట. అలా కాకుండా ఇది డైరెక్ట్ అనమాట, ఇంకా నేనేం ఉడకబెట్టలేదు, ఏమి చేయలేదు, అలాగే డైరెక్ట్ వేసేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఈ మసాలా అంతా కూడా పట్టే విధంగా నేను మొత్తం కలిపేసుకుంటున్నాను అనమాట.
సో నేనైతే మూత పెట్టేసుకున్నాను అనమాట. ఆ మూత తీసి చూడగానే చూసారా ఎంత వాటర్ అయితే వచ్చాయో. సో ప్రాన్స్లో అయితే చాలా వాటర్ ఉంటాయి అన్నమాట. కర్రీ చేసుకునే పని అయితే ముందే ప్రాన్స్ ఉప్పు పసుపు వేసి మనం ఉత్తయ్యే మనం పెట్టేసుకున్నాం అంటే వాటర్ వస్తాయి. అవి తీసేస్తూ ఉంటే మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. అప్పుడు మనం ఉడికించుకోవచ్చు. అండ్ కొంచెం వాటర్ కొంచెం ఎగిరిపోయిన తర్వాత, ఎగిరిపోవడం అంటే కొంచెం తగ్గిన తర్వాత నేను ఈ విధంగా అయితే దీంట్లో పుదీనా వేసేసుకున్నాను అనమాట. బిర్యానీ అంటే పుదీనా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇదే మనకి ఒక ఫార్టీ పర్సెంట్ బిర్యానీకి కావాల్సింది, ఎందుకంటే ఆ స్మెల్ టేస్ట్ అన్నీ కూడా మనకి పుదీనానే ఇస్తుంది అనమాట. సో ఈ ప్రాన్స్లోంచి వచ్చిన వాటర్ అన్నీ కూడా కొంచెం ఎగిరిపోయిన తర్వాత ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసుకొని పుదీనా వేసేసుకున్నా. అండ్ ఇప్పుడు వచ్చేసి మెయిన్ ప్రాసెస్ అనమాట. నేను ఒక పెద్దది బౌల్ తీసుకొని అండ్ రైస్ కూడా అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే నేను కర్రీ తీసేసుకున్నాను అనమాట. కర్రీని వచ్చేసి ఫస్ట్ లేయర్ లాగా వేసేసుకుంటున్నా దీంట్లో. అండ్ మొత్తం కూడా వేసేసుకొని దాన్ని వేసుకున్న దాన్ని వచ్చేసి మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటాను అనమాట. ఒక లేయర్ వచ్చే విధంగా మొత్తం కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇంకా కర్రీ లేయర్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి రైస్ అనమాట. ఈ రైస్ కూడా ఒక లేయర్ వేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే నేను ఇట్లా కాదనమాట, కర్రీ మీద రైస్ వేసేసి కాసేపు నేను స్టీమ్ లాగా పెట్టేస్తాను అనమాట, మంచిగా వచ్చేస్తుంది. బట్ ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా వచ్చిందో లాస్ట్లో మీరే చూస్తారనమాట. సో చూసారు కదా, ఒక లేయర్ అయితే వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీని మీద నేను కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా ఈ రెండు కూడా కలిపి ఇట్లా వేసేసుకున్నా. అలాగే దీంట్లోనే నేను కొంచెం గీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలామంది కలర్ కూడా పెట్టుకుంటారు, కలర్ కూడా యాడ్ చేసుకుంటారు. బట్ నా దగ్గర కలర్ లేదు, ఉన్నా కానీ యాడ్ చేసుకోకపోయి ఉండేదాన్ని, ఎందుకంటే అంత మంచిది కాదు కదా కలర్ అనేది. సో మంచిది కాదు కాబట్టి నేను వేసుకోలేదు, ఉన్నా కానీ వేసుకునేదాన్ని కాదు. అండ్ ఆ రెండు వేసేసుకున్న తర్వాత మళ్ళీ కూడా ఇంకొక లేయర్ కర్రీ వేసేసుకున్నాను అనమాట. సో ఇదే ప్రాసెస్ కంటిన్యూ. ఇంకా సో మొత్తం అయితే అయిపోయింది అనమాట. ఇంకా లాస్ట్లో నేను ఇంకా క్లోజ్ చేసేసుకున్న మూత పెట్టుకుని దాని మీద వచ్చేసి ఒక కుక్కర్ పెట్టాను అనమాట, బాయిల్ ఇచ్చేసి. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మనకి ఒక ట్వంటీ ట్వంటీ కాదు ఒక థర్టీ మినిట్స్ అట్లా అయిపోయిన తర్వాత నేను ఇంకా ఓపెన్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా కలబెట్టేసాను అనమాట కింద నుంచి కూడాను. సో చూసారు కదా, మొత్తం రైస్ అంతా కూడా కర్రీ పట్టేసింది అనమాట. నేను మామూలుగా కింద కర్రీ పైన అంతా రైస్ పెట్టినప్పుడు ఏంటంటే బాగా కలుపుకోవాల్సి వచ్చేది, నాకు కొంచెం ఇబ్బందిగా కూడా అనిపించేది కింద నుంచి తీయాలి అని అంటే. బట్ ఇట్లా లేయర్స్గా వేసి వేస్తే మాత్రం అసలు అట్లా కలుపుకోవాల్సిన అవసరం కూడా లేదు. వెంటనే ఇట్లా పెట్టగానే మొత్తం అంత అన్నం మొత్తానికి కూడా కర్రీ వచ్చేసింది అనమాట. సో చాలా బాగా వచ్చింది. సో దాన్ని వచ్చేసి నేను ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. సో ఇదన్నమాట నా బిర్యానీ ప్రాసెస్. మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోని మిస్ కాకుండా చూడడానికైతే మన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి అనమాట. So thank you so much ఇప్పటి వరకు చూసినందుకు వీడియో.